వీడియోలో మొత్తం టోటల్గా ఎలిజిబిలిటీ గురించి, ఈ సిలబస్ ఏముంటుంది, ఎన్ని మార్క్స్కి అయితే క్వాలిఫై అయితే మీరు జేఆర్ఎఫ్ అవుతారు, సో తర్వాత క్వాలిఫై అయిన తర్వాత పిహెచ్డి స్టైఫండ్ ఎంత వస్తుంది, సో ఇదంతా ఒక బేసిక్గా అయితే నేను ఐడియా అయితే మీకు ఇచ్చాను. Welcome back to my channel Sreekanth Medidaraju. So ఈరోజు వీడియోలో మీరు CSIR NET ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎవరెవరు ఎలిజిబుల్, సో ప్రిపరేషన్ స్ట్రాటజీ ఏంటి, మన తెలుగు స్టేట్స్లో మోస్ట్లీ CSIR NETకి ప్రిపేర్ అవ్వాలి చాలా తక్కువ మంది ఉన్నారు. కానీ అరౌండ్ ఇండియాలో నార్త్ అయితే ఎక్కువ మంది, రిమైనింగ్ స్టేట్స్ అయితే ఎక్కువ నార్త్ వాళ్ళే ఎక్కువ క్రాక్ చేస్తారు హిందీ వాళ్ళు. సో మనకు CSIR గురించి ఒక గైడెన్స్ కానీ, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ వేళ వెళ్ళాలి అనే దాని గురించి మన తెలుగులో అయితే మోస్ట్లీ ఎవరు వీడియోలు చేయలేదనుకుంటాను. సో నేను క్లాసెస్ కోసం ఏమన్నా ఒక టాపిక్ కోసం నేను యూట్యూబ్లో సెర్చ్ చేసినప్పుడు మోస్ట్లీ నాకు అన్నీ ఏమొస్తాయి, హిందీ వాళ్ళే వస్తాయి, వాళ్ళే వీడియోలు చేస్తారు, వాళ్ళే కంటెంట్ చేస్తారు, వాళ్ళే మామూలు గైడెన్స్ అనేది ఇస్తున్నారన్నమాట. కానీ తెలుగులో మాత్రం ఇచ్చేవాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. సో అందుకని చెప్పేసి మీకు CSIR journey గురించి అయితే నేను చెప్తాను, నా CSIR journey గురించి. సో మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. సో యాక్చువల్లీ మాట్లాడుకోవాలంటే I'm Srikanth. So నేనైతే ఎంఎస్సి జువాలజీ అయితే ప్రస్తుతానికి కంప్లీట్ అయింది ఈ 2025 ఇయర్. ఎక్కడి నుంచి అంటే ఎస్వి యూనివర్సిటీలో నా ఎంఎస్సి జువాలజీ అయితే కంప్లీట్ అయింది. సో తర్వాత నేను వచ్చేసి ఇప్పుడైతే చాలా ఎక్కువ ఇంటెన్సిటీతో అయితే ప్రిపేర్ అవుతున్నాను CSIR NETకి. ముందైతే నాకు గైడెన్స్ లేదు. నేను ఎప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్ ఉన్నప్పుడే నా CSIR NET journey అయితే స్టార్ట్ చేశాను. సో నాకు ఎక్కడ గైడెన్స్ దొరకలేదు. ఎక్కడ కోచింగ్ చూసినా కానీ నాకు మోస్ట్లీ బైలింగ్వల్ అంటే హిందీ, ఇంగ్లీషు అలా చెప్తున్నారు అంతేగాని సో ఒక ప్రాపర్గా తెలుగులో నాకు గైడెన్స్ అయితే ఎక్కడ దొరకలేదు. So after searching for 6 months నాకు ఇప్పుడు 2023 జూలై నుంచి అయితే నాకు ఆర్కేఎంపీ ట్యూటోరియల్ అని చెప్పేసి తెలుగులో ఒక ఛానల్ ఉంది, ఆర్కే సార్ అని చెప్పేసి. ఆయన వచ్చేసి కోచింగ్ స్టార్ట్ చేస్తున్నట్టు అప్పుడు ఒక వీడియో అయితే చేశాడు ఆయన యూట్యూబ్ ఛానల్లో. సో నేను దానికోసం అయితే ఇంకా ఫాలో అయితే వచ్చాను. ఫైనల్లీ ఆయన వచ్చి అక్టోబర్లో అయితే స్టార్ట్ చేశారనమాట కోచింగ్. సో ఫస్ట్ 3 మంత్స్లోనే నేను అరౌండ్ 72% అయితే నేను సెక్యూర్ చేశాను అనమాట. సో మీరు కూడా తర్వాత వచ్చి ఇంకా నేను ఫ్రీక్వెంట్గా అటెంప్ట్స్ అయితే వస్తున్నాను. కాకపోతే ఒకసారి ఎంఎస్సి జాయిన్ అయిన తర్వాత మీరేంటంటే మీరు అక్కడ యూనివర్సిటీ ఆ సర్కమ్స్టెన్సెస్ అక్కడున్న ఎన్విరాన్మెంట్కి అయితే మీరు అక్కడ అట్లా అడాప్ట్ అయిపోయి డిస్ట్రాక్ట్ అవుతారు అనమాట. సో అలాంటివి కాకుండా మీరైతే కంప్లీట్గా ప్రిపరేషన్ మీద ఫోకస్ చేయాలి. సో చెప్పాలంటే నేను కూడా అలాంటి పొరపాటు చేశాను ఎంఎస్సీలో అయితే. సో కంప్లీట్గా ప్రిపరేషన్ అయితే స్టాప్ అయిపోయింది 1 ఇయర్ పాటు. సో మళ్ళీ నేను ఇయర్ 2025లో అయితే నేను మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. సో మీకైతే ఇప్పటి నుంచి పిన్ టు పిన్ నేను గైడ్ చేస్తూ వస్తాను. సో తెలుగులో మన ఛానల్ మాత్రమే, ఓకేనా. CSIR గురించి అయితే నేను కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికైతే నేను పూర్తిగా 100% అయితే ట్రై చేస్తాను. సో నా ఛానల్ అయితే మీరు ఫాలో అవ్వండి. అలాగే మన ఛానల్ లైక్ చేసి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, ఓకేనా? సో ఇంకా CSIR NET journey యొక్క ఎలిజిబిలిటీ మాట్లాడుకోవాలంటే, సో మీరు డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పటి నుంచే మీరు దీనికి ఎలిజిబుల్ అనమాట. అప్పటి నుంచి అప్లై చేసుకొని అయితే మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు. సో యాక్చువల్గా నేను వచ్చి లైఫ్ సైన్సెస్కి అయితే అప్లై చేశాను, లైఫ్ సైన్సెస్కి అయితే ట్రై చేస్తూ వచ్చాను. అలాగే మనకు సైన్స్ వాళ్ళకి UGC NET environment science కూడా ఉంటుంది. సో వీటికైతే ప్రిపేర్ అవ్వచ్చు. అలాగే కెమిస్ట్రీ వాళ్ళు కెమికల్ సైన్సెస్, జియాలజీ వాళ్ళు జియాలజికల్ ఎర్త్ సైన్సెస్ ఉంటాయి, ఎర్త్ సైన్సెస్ ప్రిపేర్ అవ్వచ్చు. అలాగే ఇంకా ఫిజిక్స్ వాళ్ళు ఫిజికల్ సైన్సెస్, ఇలా డిఫరెంట్ స్ట్రీమ్స్ అయితే CSIR నెట్లో అయితే ఉన్నాయి. అలాగే UGC నెట్లో వచ్చి మనకి ఎన్విరాన్మెంట్ సైన్స్ ఉంది. నేనైతే MSc zoology చేశాను. సో బాటనీ కానీ, జువాలజీ కానీ, బయోటెక్నాలజీ కానీ, మైక్రోబయాలజీ కానీ ఈ స్ట్రీమ్స్ అన్నీ ఉన్నాయి. ఆక్వాకల్చర్ కానీ ఈ స్ట్రీమ్స్ ఉన్న వాళ్ళందరూ మాత్రం దీనికి లైఫ్ సైన్సెస్కి అయితే ఎలిజిబుల్ అనమాట, ఏది CSIRలో. అలాగే మీరు నాకు తెలిసి అయితే MSc zoology మాత్రం అలాగే యూజీసీలో వచ్చి ఎన్విరాన్మెంట్ సైన్స్ ఉంటుంది, దానికి కూడా ఎలిజిబుల్ అనమాట, దానికి కూడా రాసుకోవచ్చు. సో ఎవరన్నా ఎలిజిబిలిటీ గురించి మాట్లాడంటే, సో మీరు డిగ్రీ ఫైనల్ నుంచి రాసుకోవచ్చు, ఎంఎస్సీలో ఉన్నప్పుడు రాయొచ్చు, ఓకే. అక్కడ ఏంటంటే రిజల్ట్ అవైటెడ్ సర్టిఫికేట్ అని ఉంటుంది. సో దాన్ని సబ్మిట్ చేసి అయితే మనము ఎలిజిబుల్ అనమాట. సో మీరు ఒక క్వాలిఫై అయినా కానీ, సో అది 2 years validity ఉంటుంది కాబట్టి తర్వాత మీ ఎంఎస్సీ అయిపోతుంది. తర్వాత ఆ సర్టిఫికేట్ సబ్మిట్ చేసి మీరైతే తర్వాత PhD ఒక JRFగా, జూనియర్ రీసెర్చ్ ఫెలోగా కానీ జాయిన్ అయిపోవచ్చు క్వాలిఫై అయితే. లేకుంటే లెక్చర్షిప్కైనా మీరు ఎలిజిబుల్ అనమాట. సో తర్వాత మీరు PhDలోకి అయితే జాయిన్ అయిపోవచ్చు. సో స్టైఫండ్ వచ్చి అరౌండ్ 37 నుంచి 45 దాకా వస్తుంది, ఏది జూనియర్ రీసెర్చ్ ఫెలో అయితే. ఆఫ్టర్ 2 years అయితే మీరు సీనియర్ రీసెర్చ్ ఫెలో అయితే అవుతారనమాట. సో ఇది ఒక ప్యాటర్న్ అనేది. వాటి గురించి ఇంకా మాట్లాడుకోవాలంటే ఇది వచ్చేసి మనకు paper part A, part B, part C ఉంటుంది CSIR అనేది. సో పార్ట్ ఏలో వచ్చేసి మీకు అరౌండ్ 20 బిట్స్ వస్తాయి. అవి వచ్చేసి అర్థమెటిక్ అనమాట. సో అవి ఒక 15 అయితే మీరు అటెంప్ట్ చేయాలన్నమాట, 20లో 15, ఓకేనా. ఈచ్ వన్ వచ్చి 2 మార్క్స్. అలాగే పార్ట్ బి వచ్చేసి మీకు ఇవి వస్తాయి, మన లైసెన్స్కి సంబంధించిన సిలబస్ గురించి వస్తాయి. అవి కూడా 2 మార్క్సే, మొత్తం 50 బిట్స్ వస్తాయి. 50 బిట్స్లో ఒక 35 బిట్స్ అయితే మీరు అటెంప్ట్ చేయాలి. సో 35 బిట్స్కి each one 2 marks carries, around 70 marks అనమాట. సో ఇంకా పార్ట్ సి గురించి మాట్లాడుకుంటే 75 వస్తాయి, 75 వస్తాయి, ఈచ్ వన్ 4 మార్క్స్. దాంట్లో మనం ఓన్లీ 25 మార్క్స్ మాత్రం, 25 బిట్స్ మాత్రం అటెంప్ట్ చేయాలన్నమాట. సో ఈ 25 బిట్స్ ఎందుకు ఇచ్చాడు వాడు? ఎగ్జామ్ ఎంత టఫ్ లేకుంటే వాడు 25 బిట్స్ ఇస్తాడనమాట, చెప్పండి. సో 75లో 25 అటెంప్ట్ చేయను అని చెప్పేసి వాడు మనకు చాలా వదులుతారు, ఎవరు CSIR అతను. సో మనం కూడా దానికి తగ్గట్టు చాలా స్ట్రాంగ్గా ప్రిపేర్ అవ్వాలి, ఓకేనా. కన్సిస్టెన్సీగా ప్రిపేర్ అవ్వాలి. మీరైతే ఈ కన్సిస్టెన్సీ పోకుండా డైలీ ఒక జస్ట్ నాకు తెలిసేసి ఒక 6 months preparation అనుకోండి, డైలీ ఒక 3 hours enough, 3 hours prepare అవ్వండి.
మీరు అరౌండ్ ఒక 5 యూనిట్స్ గురించి మాట్లాడుకోవాలంటే ఒక 5 యూనిట్స్ అయితే కవర్ చేయండి. 5 యూనిట్స్ అంటే ఏవేవి? సెల్ బయాలజీ, ఓకేనా? సెల్ బయాలజీ, మాలిక్యులర్ బయాలజీ, అలాగే సెల్ సిగ్నల్ అండ్ కమ్యూనికేషను, ఓకేనా? అక్కడ 3 యూనిట్స్ అయినాయి. ఇంకా ఎకాలజీ 4 యూనిట్లు, అలాగే మీ ఇష్టం ప్లాంట్ ఫిజియాలజీ కానీ లేకుండా ఉంటే జువాలజీ వాళ్ళు అయితే అనిమల్ ఫిజియాలజీ ఏదో ఒకటి తీసుకోండి. బయోకెమిస్ట్రీలో వచ్చి కొన్ని స్పెసిఫిక్గా కొన్ని టాపిక్స్ మాత్రమే తీసుకోండి. ఏవి glycolysis, Krebs, electron transport chain, Ramachandra plot ఇవన్నీ ఉన్నాయి కదా. సో అలాంటి కొన్ని డిఫరెంట్ స్పెసిఫిక్ టాపిక్స్ మాత్రమే తీసుకోండి బయోకెమిస్ట్రీలో మాత్రం. సో అలా మీరు ఒక 5, 6 అరౌండ్ 6 యూనిట్స్ అయితే చాలు ప్రిపేర్ అయితే. సో మీరు క్వాలిఫై అవ్వచ్చు. కొందరు వచ్చి 9, 10 యూనిట్స్ ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు. సో కొంచెం ఎక్కువ ప్రిపేర్ అయినా కానీ మీకు ఏంటంటే కొంచెం టఫ్ క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఇవి ఇక్కడి నుంచి పోయినా కానీ ఇంకో యూనిట్లో కవర్ అవుతాయి అనమాట. సో మీరు అలా అయితే సెక్యూర్ చేయొచ్చు. సో ఇంకా నేను మార్క్స్ గురించి మాట్లాడాలంటే దీంట్లో వచ్చేసి మామూలుగా ఈ మధ్య పర్సంటైల్ అనే వచ్చింది, ఓకేనా? పర్సంటైల్ అరౌండ్ 99.3 అలా 99 పాయింట్ అదే 99 పర్సెంటైల్ కంటే ఎక్కువ వస్తేనే మీకైతే జేఆర్ఎఫ్కి అయితే క్వాలిఫై అవుతున్నారు. సో 97 అలా వస్తే మీకు ఎల్ఎస్ ఇస్తున్నారు, లెక్చరర్షిప్ ఇస్తున్నారు. సో మార్క్స్ గురించి మాట్లాడుకోవాలంటే మొత్తం 300 మార్క్స్ ఉంటుంది కదా, మనం దాంట్లో 200 మార్క్స్కి అయితే అప్లై చేస్తాము. ఈ 200 మార్క్స్లో మీకు 120 వస్తే డెఫినెట్లీ జేఆర్ఎఫ్ వస్తుంది, ఓకేనా? సో 100 మార్క్స్కి వచ్చి ఎల్ఎస్, సో 95, 90 to 100 ఇది లెక్చర్షిప్ వస్తుంది. So based upon your category అన్నమాట. సో ఇవి రెండు అన్నమాట. సో 120, 110 నుంచి 120 మధ్యలో వస్తే జేఆర్ఎఫ్ కన్ఫర్మ్. సో ఇది మార్క్స్ గురించి, ఓకేనా? సో ఇప్పుడైతే నేను ఈ వీడియోలో మొత్తం టోటల్గా ఎలిజిబిలిటీ గురించి, ఈ సిలబస్ ఏముంటుంది, ఎన్ని మార్క్స్కి అయితే క్వాలిఫై అయితే మీరు జేఆర్ఎఫ్ అవుతారు, సో తర్వాత క్వాలిఫై అయిన తర్వాత పిహెచ్డి స్టైఫండ్ ఎంత వస్తుంది, సో ఇదంతా ఒక బేసిక్గా అయితే నేను ఐడియా అయితే మీకు ఇచ్చాను. సో మీకు ఇంకా ఏమన్నా ఐడియా, మీకు ఇంకా ఏమన్నా క్వశ్చన్లు కానీ డౌట్స్ కానీ, అలాగే మీ ప్రిపరేషన్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ నాతో షేర్ చేసుకోండి. సో నేనైతే ప్రస్తుతానికి సెల్ బయాలజీ, ఎకాలజీ అయితే కంప్లీట్ అయింది. సో బయోకెమిస్ట్రీలో కూడా కొన్ని టాపిక్స్ కంప్లీట్ అయ్యాయి. మాలిక్యులర్ బయాలజీ అయితే నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను. సో ఇంకొంచెం ఫోకస్ చేయాలి దాని మీద. సో నెక్స్ట్ ఫర్దర్ అనేది ఇంకా నా ప్రిపరేషన్ స్పీడప్ చేస్తాను. సో నా ప్రిపరేషన్ జర్నీ గురించి డే టు డే అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. సో మీరు నా ఛానల్ అయితే డెఫినెట్లీ ఫాలో అవ్వండి. అలాగే ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా నేను ఇస్తాను. సో దాంట్లో మీరు నన్ను మీ డౌట్స్ని అయితే అడగచ్చు. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో లైక్ చేయండి, మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఇంకో నలుగురికి అయితే షేర్ చేయండి, వాళ్ళు కూడా యూస్ఫుల్. సో మిగతా వాళ్ళు కూడా యూస్ఫుల్ అవుతుంది మీరు షేర్ చేస్తే వాళ్ళకి, ఓకేనా? నాకేమి ఛానల్లో సబ్స్క్రైబర్లు వస్తారు అదేం లేదు, వాళ్ళ కోసం అయితే చేయండి, లేకపోతే మీ ఇష్టం, మీరే చూసుకుంటే మీ ఇష్టం, అంతేనా? సో thank you అండి. ఇది మన సిఎస్ఆర్ గురించి తెలుగులో నేను చేస్తున్న ఫస్ట్ వీడియో, ఓకేనా? సో అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. బాయ్.